వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శరన్నవరాత్రుల శుభాకాంక్షలండి.
మీకు వీక్షించేటువంటి మన సుమన్ టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలు.
గురుగారు, దసరా నవరాత్రుల్లో భాగంగా గత మూడు నాలుగు రోజుల నుంచి ఒక్కొక్క అవతారం విశిష్టత గురించి, పూజా విధానం గురించి తెలుసుకొని తూచా తప్పకుండా పాటిస్తున్నాం. అంతా మీ చలవే. మరి ఈ రోజు నాలుగో రోజు కదా, సో ఈ రోజు అవతార విశిష్టత, ప్రాముఖ్యత, పాటించవలసిన విధి విధానాలు ఒకసారి వివరించండి గురుగారు.
తప్పకుండానమ్మా. ఈ యొక్క దసరా నవరాత్రులకి ఒక ప్రత్యేకత ఉన్నదమ్మా. సాధారణంగా దశమితో కలుపుకొని పది రోజుల విధానాన్ని పూజ చేసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఒకరోజు మనకు పెరిగింది.
అవునంటారు.
మొత్తం పదకొండు రోజులు. ఎక్కడ వచ్చింది, ఎక్కడ పెరిగిందంటే ఈ చవితి తిథి. ఈ చవితి తిథి రోజునే మనం రెండు రోజులుగా చేసుకుంటున్నాం. కాబట్టి ఈ చవితిని తిథిని పురస్కరించుకొని మనకు అదనంగా వచ్చింది కాబట్టి ఈ నాలుగో రోజు అమ్మవారిని కాత్యాయని రూపంలో మనం కొలుసుకోవాలి. ఈ కాత్యాయని అమ్మవారు ఎవరయ్యానంటే పూర్వం ఇప్పుడు మతంగ మహాముని ఇంద్రుడు గొప్పతనాన్ని చూసి, అంటే హిమవంతుడి పుత్రికగా పుట్టింది నా పార్వతీ అమ్మవారిని చెప్పి ఎంతైతే గర్వపడ్డాడో అతన్ని చాలా తక్కువగా చూసరికి అమ్మవారు పుట్టింది కాబట్టే ఇంత గర్వమా, నాకు కూడా అమ్మవారిని సంతానంగా పొందుతానని చెప్పి ఆ మతంగ మహాముని తపస్సు వల్ల మాతంగి జన్మించింది. అలాగే కాత్యాయనుడు అనేటువంటి యొక్క మహర్షి సాక్షాత్తు అమ్మవారిని తన కూతురిగా పొందాలనుకుని ఘోరమైన తపస్సు చేసి ఆ అమ్మవారిని సాక్షాత్కరం చేసుకున్న తర్వాత అమ్మవారిని వరం అడిగితే కాత్యాయని రూపంలో ఆ ఇంట వెలిసింది. కాత్యాయనుడు అనేటువంటి యొక్క మునికి జన్మించినటువంటి కారణం చేత అమ్మవారు కాత్యాయని అయింది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల బాగా ధైర్యం వచ్చేస్తుందటమ్మా.
మనోధైర్యం పెరుగుతుంది
మనోధైర్యం చాలా పెరుగుతుంది, భోగ భాగ్యాలు పెరుగుతాయి, ఏదైనా సాధించగలిగే శక్తి ఉంటుంది. అంటే మనకు ఈ కాత్యాయని అమ్మవారిని నవగ్రహాల్లో మనం గనక చూసుకుంటే ఏ విధంగా మనం ఉంటుందనంటే శుక్రుడు కుజుని యొక్క లక్షణాల స్వరూపమే ఈ కాత్యాయని అమ్మవారు.
కాత్యాయని
శుక్రుడు దేనికి కారకుడు? వివాహానికి కారకుడు. కుజుడు దేనికి కారకుడు? ధైర్యానికి కారకుడు. కాబట్టి ఈ రోజున అమ్మవారిని ఈ కాత్యాయని రూపంలో మనం కొలుచుకున్నట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల అతి శీఘ్రగతిన వివాహం జరుగుతుంది. ఎవరైతే
కాత్యాయని వ్రతం కూడా ఉంటుంది కదా గురుగారు?
కాత్యాయని వ్రతం చేస్తారు, అది కూడా మంగళవారం నాడే చేస్తారు. గమనించారా మీరు?
ఎవ్రీ అవును అవును గురుగారు, అంటే నేను కూడా చేశా గురుగారు.
చేశారా? అందుకే మీకు మంచిగా భర్త లభించాడు.
కాచండి.
కాబట్టి ఈ కాత్యాయని వ్రతం ఎవరు చేస్తారంటే వివాహం కావాల్సిన అబ్బాయిలైనా చేసుకోవచ్చు, అమ్మాయిలైనా చేసుకోవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఎవరి జాతకంలోనైతే శుక్ర కుజగ్రహ దోషాలతో బాధపడుతూ ఉండి వివాహం కాక ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి గ్రహ దోషాల నివారణ ఈ అమ్మవారి ఆరాధన జరుగుతుంది. కాబట్టి ఈ అమ్మవారి ఆరాధన చేసినటువంటి వాళ్ళకి అతి సుందరుడైనటువంటి భర్త, అతి సుందరి అయినటువంటి భార్య, చక్కటి శుభలక్షణాలు కలిగినటువంటి జీవిత భాగస్వామి లభిస్తాడని చెప్పవచ్చు. ఇంకొక ప్రయోజనం ఏంటంటే నవగ్రహాలలో శుక్రకుజుల యొక్క ప్రభావము ఎవరి జాతకంలోనైతే బలంగా ఉంటుందో వాళ్ళలో దాంపత్య సమస్యలు వస్తాయి. కాబట్టి దాంపత్య దోషాలు తొలగిపోవడానికి ఈ అమ్మవారి ఆరాధన ఎక్కువగా విశేషం. అందుకనే మనకు అనేక రకాల సమస్యలు అనేటువంటివి ఉంటాయి మా ప్రతి కుటుంబంలో.
అంతే కదా గురు.
దాంపత్య దోషాల్ని కూడా ఈ అమ్మవారి ఆరాధన వల్ల తొలగిపోతాయి. కాబట్టి ఈ అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. అన్ని విధాలుగా ప్రతి ప్రయత్నంలో విజయ దుందుబిని మోగిస్తారు. అంతేకాకుండా ఈ అమ్మవారి ఆరాధన వల్ల ఇక నుంచి భర్త ప్రేమ అనేటువంటిది అమ్మాయికి లభిస్తుంది. భర్త దూరంగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడు అనుకునేటువంటి వాళ్ళు, భార్య దూరంగా ఉండి ఇక కాపురానికి రాదు అనుకునేటువంటి వాళ్ళు ఈ రోజున అమ్మవారిని కాత్యాయని రూపంలో కొలవాలి. అందుకని మనకు చక్కగా చెప్పబడి ఉంది కాత్యాయని. ఓం కాత్యాయని మహామాయే మహాయోగీన్వధీశ్వరి నందగోపసుతందేవి అనేటువంటి యొక్క మంత్రం. ఈ మంత్రంతో గనక అమ్మవారి యొక్క ఆరాధన గనక చేస్తే తప్పకుండా మంచి జరుగుతుందమ్మా. జాతక చక్రంలో ఉన్నటువంటి శుక్రకుజ దోషాలు తొలగిపోయి, అలాగే కొంతమందికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి పాపగ్రహాల ప్రభావంలో వైధవ్యం తొందరగా కలుగుతుంది. ఈ యొక్క వ్రతాన్ని, ఈ కాత్యాయని అమ్మవారిని ఈ రోజున నాలుగో రోజు రూపంలో కొలవడం వల్ల వైధవ్య దోషాలు తొలగిపోయి భర్త చిరాయుష్మంతుడవుతాడు అని మనకు శాస్త్రవచనం. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు చక్కగా ఈ అమ్మవారిని కాత్యాయని రూపంలో ఈ రోజున కొలవండి. కాత్యాయని దేవి యొక్క అష్టోత్తరం కూడా ఉంటుంది. ఆ విధానంగా పూజ చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థములు, ద్రవ్యములు నైవేద్యంగా పెట్టవచ్చు.
రంగు గురుగారు, అమ్మవారికి ఇష్టమైన రంగు ఏ పూలతో అలంకరించమంటారు?
అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు వర్ణం. ముఖ్యంగా మెరూన్ కలర్ అని అంటుంటాం కదమ్మా, ఎరుపులో కూడా మెరూన్ కలర్,
అది మీ బొట్టు కలర్ ఇప్పుడు.
ఆ మెరూన్ కలర్ రంగు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటిది. అరటిపళ్ళు అలాగే పులిహోర ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారికి ధరించదలిచినటువంటి వస్త్రం కూడా మెరూన్ కలర్ ఉండేటువంటి వస్త్రం. పూజ చేసుకునే వాళ్ళు కూడా మెరూన్ కలర్ రంగు ధరించి, మెరూన్ కలర్ బొట్టు ధరించి, మెరూన్ కలర్ రంగుతో ఉన్నటువంటి కుంకుమతో గనక అమ్మవారికి కుంకుమార్చన గనక చేసినట్లయితే పుష్పాల్లో కూడా చామంతి పుష్పాల్లో కూడా ఈ మధ్య మెరూన్ కలర్ పుష్పాలు కూడా దొరుకుతున్నాయి.
అవునండి గురు.
కాబట్టి ఆ పుష్పాలతో అర్చన చేసిన, కుంకుమార్చన చేసిన అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహం కలుగుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ఈ అక్టోబర్ ఆరో తారీఖు రోజున ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి, దీన్ని పురస్కరించుకొని మీ యొక్క కోరిక సంపూర్ణంగా నెరవేరాలి అమ్మవారి యొక్క అనుగ్రహం వలన అని చెప్పి ఈ వాంఛా కల్పలత సిద్ధి హోమము, అలాగే గురుగ్రహము అక్టోబర్ పదో తారీఖు రోజున కర్కాటక రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి పన్నెండు రాశుల వారికి కూడాను ఇంట్లో శుభకార్యాలు జరగాలి, శుభ సంకల్పం నెరవేరాలనే ఉద్దేశంతో బృహస్పతి గ్రహ మూలమంత్ర హోమంతో పాటుగా మీ జాతకరీత్యా కలుగు వివాహ, విద్య, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి వివిధ రకాల హోమాది కార్యక్రమాలు జరిపించి మీ గోత్రనామాలతో జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల మీకు ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటలకి ప్రారంభమవుతుంది కాబట్టి అక్టోబర్ ఆరో తారీఖు లోపల ఐదు గంటల లోపల మీ గోత్రనామాలు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు. దసరా నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజు కాత్యాయని అమ్మవారిగా అమ్మవారి విశిష్టతని తెలియజేశారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.